నలభై రెండవ లా. మీరు ఎంత కేర్ఫుల్గా వింటే అంత క్లియర్గా ఉంటుంది. ఎప్పుడైనా మీరు నోటీస్ చేశారా, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక్క లీడర్ వెనకాలనే తిరుగుతూ ఉంటారు. అది స్కూల్లో పిల్లల గ్యాంగ్ అయినా, ఒక ఫ్రెండ్ సర్కిల్ అయినా, లేదా ఒక పొలిటికల్ పార్టీ అయినా, ఈవెన్ ఆర్మీలో కూడా ఒక పర్సన్ ఉంటారు. వాళ్ళు ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ చేస్తుంటారు, మోటివేట్ చేస్తారు, ఇంకా వాళ్ళకి తెలియకుండా వాళ్ళనే కంట్రోల్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక సీక్రెట్ ఉంది. ఒక గ్రూప్ని నువ్వు ఫైట్ చేయాలనుకున్నావు హెడ్ ఆన్ హెడ్, కానీ వాళ్ళని ఈజీగా క్రష్ చేస్తారు. ఒకవేళ అదే నువ్వు ఆ లీడర్ని తీసుకెళ్ళావు, వాళ్ళ షెఫర్డ్ని, ఆ గ్రూప్ సడన్గా వీక్ అవుతుంది, కన్ఫ్యూజ్ అవుతుంది, నెమ్మదిగా ఫాల్ కూడా అవుతుంది. ఆ ఎసెన్స్ని చెప్పేదే నలభై రెండవ లా. క్రౌడ్ని ఫైట్ చేస్తూ నీ టైంని నువ్వు వేస్ట్ చేయకు, స్ట్రేట్గా వెళ్ళండి. వాళ్ళందరినీ పట్టుకొని ఉన్నది ఎవరు, ఎవరో ఒకరుంటారు, వాళ్ళని తీసేయండి. ఈ లా మనకి నేర్పించేది ఒక గ్రూప్ స్ట్రెంగ్త్ యూజువల్లీ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక లీడర్ దగ్గర నుంచే. ఆ లీడరే ఒక గ్లూ లాగా, వాళ్ళకి బ్రెయిన్ లాగా, ఒక ఎనర్జీ సోర్స్. ఆ ఎనర్జీ సోర్స్ని నువ్వు తీసేసావంటే ఫాలోవర్స్ డైరెక్షన్ని లూజ్ అవుతారు, వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన ప్లేస్లకి వెళ్తారు. అందుకని మీరు తెలుసుకునే పవర్ షెఫర్డ్ ఎవరు అని. నువ్వు ఎవరినైతే ఏం చేస్తున్నావో వాళ్ళే షెఫర్డా అని మీరు తెలుసుకోవాలి. ఏన్షియంట్ రోమ్కి మళ్ళీ వెళ్తే జూలియస్ సీజర్ పవర్లో రైజ్ అవుతూ ఉన్నాడు. అతనికి గ్రేటెస్ట్ థ్రెట్ ఏంటిది? Pompey the great. అతను ఒక రెస్పెక్టెడ్ జనరల్, చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది సెనెట్లో. ఇప్పుడు సీజర్ కొన్ని సంవత్సరాలు వేస్ట్ చేసి ఉంటాడు ఎవ్రీ సెనేటర్ని డిస్ట్రాయ్ చేయనికి, ఎవ్రీ రైవల్ని, ప్రతి ఒక్క స్మాల్ ఎనిమీని కూడా. కానీ సీజర్కి నిజం తెలుసు, ఒకవేళ పాంపీని రిమూవ్ చేస్తే ప్రతి ఒక్కరు కొలాప్స్ అవుతారని. ఇక సీజర్ ఏం చేశాడు? షెఫర్డ్ని స్ట్రైక్ చేద్దామని అతని ఎనర్జీని మొత్తం పాంపీ మీదకే షిఫ్ట్ చేశాడు. ఇక పాంపీతోని డైరెక్ట్గా ఫైట్ చేశాడు. ఇక పాంపీ పారిపోయాడు ఈజిప్ట్కి. ఇక ఈజిప్ట్లో అతన్ని హత్య చేశారు. సీజర్ ఎనిమీస్ అతని డైరెక్షన్ని కోల్పోయారు. ఇక సెనెటి చాలా పవర్ఫుల్ వ్యక్తులతో నిండిపోయి ఉంది. కానీ పాంపీస్ లీడర్షిప్ లేకపోవడం వల్ల వాళ్ళు చాలా వీక్ అయ్యారు. లాస్ట్కి సీజర్ రోమ్కి ఒక మాస్టర్ అయ్యాడు. ప్రతి ఒక్క సిస్టమ్ని అతను ఫైట్ చేస్తూ లేడు. అతను షట్ చేసింది, అతను అటాక్ చేసింది వాళ్ళ షెఫర్ని మాత్రమే. ఇక అన్ని షీప్స్ చెల్లా చెదురయ్యాయి. ఇండియాలో కూడా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ అప్పుడు the first war of independence, Indian soldiers British వాళ్ళతోటి ధైర్యంగా కొట్లాడుతున్నారు. కానీ వాళ్ళకు ఒక యూనిఫైయింగ్ సింబల్ కావాలి. అదే బహదూర్ షా జాఫర్ అయ్యాడు, the last Mughal emperor. అతను ఓల్డ్గా వీక్గా ఉన్నా కానీ అతని పేరు వల్ల ప్రజలందరూ యునైట్ అయ్యారు. అతనే ఒక షెఫర్ లాగా మారాడు. కంట్రీ మొత్తంలో ఉన్న రెబల్స్కి అతను ఒక ఫిగర్ లాగా అయ్యాడు. అక్కడ బ్రిటిష్ కూడా ఈ లాని మంచిగానే అర్థం చేసుకుంది. ప్రతి గ్రూప్ తోటి సపరేట్గా బ్రిటిష్ పోరాడు ఉంటే ఖచ్చితంగా ఓడిపోయేవాళ్ళు. ఇలా అవ్వద్దని చెప్పేసి బహదూర్ షా జాఫర్ని ఏం చేసుకున్నారు. ఎప్పుడైతే ఢిల్లీని క్యాప్చర్ చేసి ఎంపరర్ని అరెస్ట్ చేశారో ర్యాంగోన్కి బహిష్కరించారు. రెబేలియన్ హార్ట్ని కోల్పోయారు. అక్కడ షెఫర్డ్ లేనిది షీప్స్ దారి తప్పుతాయని తెలిసిన విషయమే. రివోల్ట్ కొలాప్స్ అయింది. ఇక బ్రిటిష్ రూల్ స్ట్రాంగర్ అయింది. ఇది చాలా పెయిన్ఫుల్ ట్రూత్. ఒక్క లీడర్ కొన్ని మిలియన్ ఆఫ్ పీపుల్ని ఒక్క దగ్గర పెట్టగలుగుతాడు, కానీ ఒక్క స్ట్రైక్ లీడర్ మీద పడితే మిలియన్స్కి పవర్ ఉండదు. ఇదేమి హిస్టరీ కోసమే ఆగిపోలేదు, ఇప్పటికీ కూడా నడుస్తుంది. కంపెనీస్లలో ఒక పవర్ఫుల్ వ్యక్తిని, ఒక పవర్ఫుల్ సీఈఓని నువ్వు రిమూవ్ చేసావంటే ఎంటైర్ కంపెనీ కొలాప్స్ అవుతుంది. ఓవర్ నైట్లో వాళ్ళ డైరెక్షన్ ఎటో వెళ్తుంది. స్కూల్స్లో కూడా ఒక ట్రబుల్ మేకర్ని నువ్వు తీసేసావంటే స్కూల్లో ఉన్న బుల్లీస్ మొత్తం మంచి వాళ్ళలాగా అవుతారు. పాలిటిక్స్లో కూడా ఒక స్ట్రాంగ్ లీడర్ని రిమూవ్ చేస్తే పార్టీ స్ట్రగుల్ అవుతుంది సర్వైవ్ కానీకి. ఇక్కడ కీ ఏంటిదంటే క్రౌడ్ని ఫైట్ చేస్తూ ఉండకు. ఒక ట్రూ లీడర్ని నువ్వు కనిపెట్టు, ఒక షెఫర్డ్ని, వాళ్ళతోటి డీల్ చేయి. ఈ లాని నువ్వు నీ లైఫ్లో ఎలా అప్లై చేస్తావంటే ఒక రియల్ లీడర్ని నువ్వు కనిపెట్టు. ఒక గ్రూప్లో ఒక్క పర్సన్ ప్రతి ఒక్కరిని డ్రైవ్ చేస్తాడు, వాళ్ళ కోసం నువ్వు చూడు. ఫాలోవర్స్ మీద నీ ఎనర్జీని వేస్ట్ చేస్తూ ఉండకు. వాళ్ళేమి నీ యాక్చువల్ ప్రాబ్లం కాదు, కానీ లీడర్ ఒక్కడే నీ యాక్చువల్ ప్రాబ్లం. దీని అర్థం కొన్నిసార్లు వాళ్ళని డిఫీట్ చేస్తున్నావని, కానీ కొన్నిసార్లు నీ సైడ్ని నువ్వు విన్ అవుతున్నావు. సగం అటాక్ చేసి సగం ఖాళీగా ఉంటానులే పోనీ అని వదిలేస్తే షెపర్డ్ స్ట్రాంగ్ అవుతారు, అప్పుడు నిన్ను ఈజీగా డిస్ట్రాయ్ చేస్తారు. ఇక్కడ సీజర్ పాంపీని డిస్ట్రాయ్ చేశాడు. అతన్ని డిఫీట్ చేయడం వల్లనే రోమ్ని సాధించాడు. బ్రిటిష్ వాళ్ళు బహదూర్ షా జాఫర్ని పట్టుకున్నారు. హిస్టరీ చూపించేది సేమ్ లెసన్ని. నువ్వు ఎప్పుడైతే లీడర్ని తీసేస్తావో వాళ్ళ పవర్ని ఈజీగా కోల్పోతారు. అందుకనే గుర్తుపెట్టుకోండి, నీ ఎనర్జీని ఫైటింగ్లో వేస్ట్ చేయకండి. వాళ్ళందరినీ పట్టుకున్నది ఎవరు అనే వాళ్ళనే చూడండి.